అనకాపల్లి రైతు నాయకుడు అప్పలరాజును తక్షణమే విడుదల చేయాలని, అక్రమంగా పెట్టిన పీడీ చట్టాన్ని ఎత్తివేయాలని కోరుతూ అఖిలపక్ష సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రామకృష్ణ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి జగన్నాథం, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి అంజిబాబు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి నారాయణ మాట్లాడుతూ రౌడీల మీద, రేపిస్టుల పైన, డ్రగ్స్ అమ్మే వారిపైన, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపైన పెట్టవలసిన కేసును రైతుల సంక్షేమం కోసం, రైతుల భూములు అన్యక్రాంతం కాకుండా పోరాడుతున్న, పరిశ్రమల వల్ల నీరు కలుషితం కాకుండా వారి తరపున పోరాడుతున్న రైతు నాయకుడు శాంతికాముకు అప్పలరాజు పైన పీడీ చట్టాన్ని పెట్టడం కూటమి ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన వైఖరిని తెలియజేసిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సిఐటి జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కె వెంకటేశులు, సిఐటియు నగర కార్యదర్శి నరసింహులు, నగేష్, ఎం రాజశేఖర్, రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణ కోటకొండ సూరి, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు వీరశేఖర్, నాగన్న, కొందిపర్ల మాజీ సర్పంచ్ ఆంజనేయులు, గోరకల్లు మండలం సిఐటియు అధ్యక్షులు షాజహాన్, సిఐటియు నగర నాయకులు రామకృష్ణ, సివిల్ సప్లై హమాలీ నాయకులు కృష్ణ, లక్ష్మీనగర్ నాయకులు వెంకటేశ్వర్లు, కార్మిక సంఘం నాయకులు విజయ్, ఆటో యూనియన్ నాయకులు ప్రభాకర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు అనకాపల్లి రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అప్పలరాజు పైన పీడీ చట్టాన్ని ఉపయోగించి ఈరోజు జైల్లో నిర్బంధించారు. ఆ జైలు నిర్బంధనకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని సంఘాలు పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ కలెక్టర్ కార్యాలయం ముందు ఈ నిరసన కార్యక్రమం చేపట్టాము. ఈరోజు ప్రభుత్వం చాలా రైతులపైన, రైతు నాయకులపైన నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది. రైతు నాయకుడైనటువంటి అప్పలరాజు రైతుల సమస్యలపైన నిరంతరం అక్కడ ఉండేటువంటి భూములు ఏవైతే కారు చౌకగా కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పాలనేటువంటి కృతనిశ్చయంతో ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేసి ఇక్కడ ఉన్నటువంటి భూములను కార్పొరేట్ సంస్థలకు అప్పగించేసి సామాన్యమైన రైతులను బజార్లో పడేయద్దండి అని చెప్పేసి వివిధ రూపాలలో ఆందోళన చేసినటువంటి ఫలితంగా ఈరోజు అనేక రకాల కేసులు పెట్టారు, బనాయించడం అనేటువంటి జరిగింది. సుమారుగా 19 కేసులు పెడితే ఇవన్నీ కూడా రుజువయ్యేటువంటివి కాదు, ఇవి అన్యాయమైనటువంటి కేసులు, అక్రమమైనటువంటి కేసులు అని చెప్పేసి 14 కేసులను కొట్టివేయడం జరిగింది. కోర్టు కొట్టివేసింది. ఇంకొక 4 కేసులు పరిశీలనలో ఉన్నాయి. అయినా ఈరోజు అప్పలరాజు పైన పీడీ చట్టాన్ని ప్రయోగించినాడు. ఏమంటే అక్కడ హోమ్ మినిస్టరు అనిత గారికి ఈరోజు సెగ తగిలేటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కార్పొరేట్ సంస్థలకు భూములు అప్పజెప్పాలంటే ఈరోజు అప్పలరాజు లాంటి నాయకులు ఆటంకిగా ఉన్నారు. అలాంటి ఆటంకాన్ని తొలగించాలా, అదేవిధంగా మిగతా రైతులను.
ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో రైతు సంఘం నాయకుడు అప్పలరాజు పైన పీడీ యాక్ట్ పెట్టి విశాఖపట్నం సెంట్రల్ జైల్లో పెట్టారు. ఆయన పైన కాకుండా విద్యార్థి యువజన నాయకులైనటువంటి అచ్యుతరావు, నాగరాజు, రాంబాబు, ఎల్లయ్య తదితరుల పైన రౌడీ షీట్ ఓపెన్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నిజంగా బుద్ధి రావాలి. చంద్రబాబు నాయుడుకి ఇప్పుడే బుద్ధి తెచ్చుకోవాలా. చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2.5 సంవత్సరాల కిందట జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. ఇప్పుడు ఈయన సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు చాలా గట్టి గట్టిగా చెప్పినాడు, జగన్ దుర్మార్గుడు, అక్రమ కేసులు పెడుతున్నావని. నువ్వు అధికారంలోకి వచ్చావు, నువ్వు చేసే పనేమి? జగన్ చేసే పనే నీవు కూడా చేస్తున్నావు. జగన్కి బుద్ధి లేదు, నీకు కూడా బుద్ధి లేకుండా పోయింది. ఈ సంవత్సరాల కాలంలో అప్పలరాజు చేసిన పొరపాటు ఏమిటి? అక్రమంగా రైతుల భూములు లాక్కుంటున్నారు, పర్యావరణ సమస్య వస్తుంది, ఫ్యాక్టరీ యజమానులకి భూములు కట్టబెడుతున్నారు, సముద్రము సముద్ర జలాలన్నీ కూడా కలుషితమైపోతాయి, వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది, కాబట్టి రైతులకు కూలీలకు ఇబ్బంది కలుగుతుంది అని దాన్ని వ్యతిరేకించారు. అట్లా వ్యతిరేకించిన వాళ్ళపైన పీడీ చట్టం పెడతారా? అంటే అడిగేవాడే ఉండకూడదా? న్యాయము ధర్మము లేదా? చంద్రబాబు నాయుడు చేసేదంతా పారిశ్రామికవేత్తలకి వాళ్ళకంత లాభాలు చేకూర్చే పనే. వాళ్ళ కనుసన్నలు నడుస్తున్నారు, పెట్టుబడిదారులకి తాళాలు కొడుతున్నారు చంద్రబాబు నాయుడు. నీకు ఓట్లేసింది ఎవరు? పేదవాళ్ళు, రైతులు, కూలీలు, కార్మికులు ఓట్లేశారు. నువ్వు ముఖ్యమంత్రి అయినావు, నీకు పెట్టుబడిదారుల ఓట్లతో నువ్వు గెలిచావా? వాళ్ళకి తాళాలు కొట్టేది.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు అనకాపల్లి రైతు సంఘం నాయకుడు అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్టు రద్దు చేయాలని చెప్పి, ఆయన్ని వెంటనే జైలు నుంచి విడుదల చేయాలని చెప్పి ఆందోళన చేస్తున్నాం. ఈ ఆందోళనలో సిఐటి కూడా పాల్గొంటుంది. సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం, పెట్టినటువంటి కేసులు వెంబడే ఎత్తివేసి వారిని విడుదల చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వాలు మొత్తం కూడా ఏవైతే చట్టాలు ఉన్నాయో చట్టాల యొక్క రూపాన్ని మార్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. గతంలో అంగన్వాడీలు సమ్మె చేస్తే వాళ్ళకి ఎసెన్షియల్ యాక్ట్ అనేటువంటి పేరుతో వాళ్ళందరూ కూడా ఇంటి పంపించేటువంటి ప్రయత్నం చేస్తాయి. అంటే ఎస్మా చట్టం అంటే మనకు అందరికీ తెలుసు. అంటే ఏదైతే అత్యవసర పరిస్థితుల్లో లేదా ప్రజలకి నష్టం కలిగించేటువంటి పరిస్థితులు ఉంటాయో వాళ్ళకి మాత్రం పెట్టేటువంటి చట్టము. కానీ ఆ చట్టాన్ని అంగన్వాడీల మీద ప్రయోగం చేశారు. ఈరోజు అప్పలరాజు పైన పెట్టిన case PD act. PD act అంటే మనకందరికీ తెలుసు. ఏదైనా రేపులు చేస్తేనో, లేదంటే గంజాయి అమ్మితేనో, డ్రగ్స్ విక్రయిస్తేనో, లేదంటే దేశానికి సంబంధించి ఏమైనా నష్టం చేసేటువంటి పనులు చేస్తేనో పెట్టేటువంటి యాక్ట్ను ఈరోజు.